రైతులు ఆరుగాలం కష్టించి పండించిన పంటలను మార్కెట్ మాయాజలంలో దోపిడీ చేస్తూ నిండా ముంచుతున్నారని, వ్యాపారులు కబంధ హస్తాల్లో మార్కెట్లు నడుస్తున్నాయని, వారికి మార్కెట్ అధికారులు అండగా నిలుస్తున్నారని అఖిల భారత రైతు సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దారపు రమేష్, తెలంగాణ రైతు సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు సోమిడి శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎన్ రెడ్డి హంసారెడ్డి, జిల్లా అధ్యక్షులు ఎండి ఇస్మాయిల్, రాజన్న జిల్లా కోశాధికారి ఊరటి హంసల్ రెడ్డి, ఏఐకేఎఫ్ జిల్లా నాయకులు పరిమళ గోవర్ధన్ రాజు పాల్గొన్నారు.
పన్నెండు వేల నుంచి పదమూడు వేల నాలుగు వందల వరకు కొనుగోలు జరుగుతుంది. నేను బ్యాడ్జ్ పెట్టుకున్నాను, నేను బతికి ఎందుకుంటా?
రమేష్ అన్న
ఏ డ్యూటీ ఏ డ్యూటీకి వచ్చినామో ఆ డ్యూటీ.
కాంటం చూసుకో, కాంటం చూసుకో అన్న.
ఎంత పడ్డది ఇప్పుడు?
ఏడున్నావు అన్న?
ఇక మాకు పోయాక ఎంతగానో అంత ఇచ్చి ఇక వెళ్ళిపోతాం. మాకు ఇక తీసుకుపోయి ఆడ ఆడ చేయలేము, ఉంచలేము. ఇప్పుడు దాన్ని పట్టుకపోయా మళ్ళా పెట్టాము. ఏడు వేల రెండు వందలు పడ్డది మాది.
రమేష్ అన్న
పేరు రాసుకో.
మిర్చి చూడమని ఓపెన్ చేసి ఒకసారి మిర్చి చూపించమను.
మూడు పేర్లు ఐదు పేర్లు
రమేష్ అన్న ఒకసారి మిర్చి చూడండి, ఒకసారి ఓపెన్ చేసి.
మూడు పేర్లు రాసుకో. ఇది కాదు, ఇది కాదు.
తేజ తేజ రకమే.
స్టేషన్ పడ్డ ధర రెండు వందలు పడ్డదా? ఐదు ఎంత పడ్డది? పదమూడు వేల ఐదు వందలు పడితే నీ రెండు వందలు పడ్డది. ఎన్ని బస్తాలు తెచ్చినావు? రెండు వందలు పడ్డది. పదమూడు వేల
రెండు రెండు కంప్లీట్ చేయండి. మిగతా మూడు
తొమ్మిది తొమ్మిది పది తొమ్మిది పది కూడా పడుతుంది.
జెండా పాట కానీ ఆ జెండా పాట ఉన్నది ఉన్న ధర ప్రకారంగా.
తెలంగాణ రైతు సంఘం, ఏఐకేఎఫ్ సంఘాలు రెండు సంఘాలు కలిసి వరంగల్ ఏనుమాముల మార్కెట్ సందర్శించడం అనేది జరిగింది. ఎందుకనంటే రైతు పండించి మిర్చి పంటను వరంగల్ ఏనుమాముల మార్కెట్కు తీసుకొస్తే వాళ్ళ జెండా పాట ఒకటైతుంది, కిందికి వచ్చినాక రైతు దగ్గర నుంచి కొనే యొక్క విధానం మరొకటి అవుతుంది. ఇవాళ పద్ పదమూడు వేల నాలుగు వందల రూపాయలు జెండా పాట పాడింది ఈ యొక్క వ్యాపారులు. కానీ కొనుగోలు కాడికి వచ్చేసినప్పుడు ఆరు వేలు ఏడు వేలు ఆ రకంగా ఇష్టం వచ్చినట్టు రేట్లు ప్రకటించడం అనేది, అంటే జెండా పాటకును ఈ రకంగా వ్యత్యాసం చూసినప్పుడు నాలుగు నుంచి ఐదు వేలు కింటాకు రేటు తక్కువ ఉంటుంది.
ఎన్ రెడ్డి హంసారెడ్డి,
మరి అంత రేటు, అంత సరుకు డ్యామేజ్ అయ్యి అంత రేటు తక్కువ ఇప్పుడు ఉన్నదా?
జిల్లా కార్యదర్శి, రైతు సంఘం ఏఐకేఎఫ్. ఈరోజు ఏఐకేఎఫ్ ఆధ్వర్యంలో వరంగల్ ఏనుమాముల మార్కెట్ సందర్శన చేయడం జరిగింది.
ఇది లా ఇది చివరికి వచ్చే సరుకు అయితే కాదు కదా, రైతు దగ్గర నుంచి ముందు వచ్చే సరికే కదా, ఫస్ట్ ఏరిన సరికే కదా, మరి ఇది ఎంత బాగుంటుంది అంటే కావాలని ఒక్క కూటు మాత్రమే జెండా పాట పెట్టి మిగతా అవి మాత్రం జెండా పాటకు తక్కువ కొనుగోలు చేస్తున్నారు.
ఈ మార్కెట్లో మా దృష్టికి వచ్చిన విషయాలు చాలా ఉన్నాయి. గత సంవత్సరము రైతులు మిర్చి తీసుకొస్తే ఇరవై రెండు వేల నుంచి ఇరవై వేల వరకు ధర పలుకుతుంది.
మరి ఇక్కడ తీసుకొచ్చిన రైతుకి అమ్మక తప్పది, దీన్ని ఇంటికి తీసుకుపోయి దాన్ని మార్చేది లేదు, ఏదో ఆడ నిల్వ పెట్టుకునేది కాదు.
కనీసం వాళ్ళు పెట్టిన పెట్టుబడి రావడం జరిగింది గత సంవత్సరం. అదే ఆశతో రైతులు ఎక్కువ భూమిని సాగు చేసి ఎక్కువ పంటను పండించి ఈరోజు వ్యవసాయ మార్కెట్కు తీసుకొస్తే పదమూడు వేల నాలుగు వందలు జెండా పాట పాడి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేల వరకే ధర పెట్ట పెట్టడం జరుగుతూ ఉంది.
ఆడ అమ్మకపోయినా కూడా ఇవాళ కూళ్ళ రేటు విపరీతంగా పెరిగింది. ఇవాళ నాలుగు వందలు ఐదు వందలు ఒక్కొక్క కూలికి ఆ రేటు ఇచ్చి అక్కడ అప్పు చేసి రైతు ఈడికి రావడం, ఇక్కడ వచ్చిన డబ్బుతోనే ఆడ కూళ్ళకు డబ్బులు కట్టాలి. ఈ పరిస్థితిలో రైతు ఉన్నాడు, అగోనగోచరగా దిక్కుదోషని పరిస్థితిలో మిర్చి రైతు ఉన్నాడు.
దీని వలన రైతులకు ఆ ఏడు వేలు కూడా రావడం లేదు. పెట్టుబడి పక్కన పెడితే అనేక రకాల ఇబ్బందులకు గురై రైతులు చాలా అప్పుల పాలు కావడం జరుగుతుంది.
ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచించి కింటాకు సన్నాలకు ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు ప్రకటించి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి, చేసే విధంగా ఉండి రైతులను ఆదుకోవాలి తప్పితే మాది రైతు ప్రభుత్వం, మేము రైతులను ఆదుకుంటున్నాం, రైతులకు ఎలాంటిది డోకా లేదు, మేము ఉన్నాం అనే విధంగా అది ప్రెస్ విధంగానో బయటికి చెప్పడం తప్పితే ఇక్కడ రైతుకు అనుసరించే పరిస్థితి మాత్రం లేదు.
రాబోయే రోజులలో రైతు వ్యవసాయం చేయాలన్నా చేయొద్దా అనేది సందిగ్ధంలో పడి రైతు బాధపడతా ఉన్నాడు. మనము కోరేది ఏంటంటే ప్రభుత్వాన్ని, ఈ రైతులు వ్యవసాయం చేయాలి, వ్యవసాయ రంగం బాగుపడాలంటే ప్రభుత్వం వెంటనే మార్క్ఫెడ్ నాఫెడ్ వాళ్ళను వెంటనే రంగంలోకి దించి ఒక క్వింటాకు ఇరవై ఐదు వేల ధర మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేయాలి.
మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని తక్షణమే మీరు ఈ యొక్క మద్దతు ధర ప్రకటించి మిర్చిని కొనుగోలు చేయవలసిన అవసరం ఉన్నది.
లేకపోతే రేపు భావితరాలకు వ్యవసాయ రంగం కుంటుపడి పెట్టుబడిదారులకు అనుకూలమైన విధానం, కార్పొరేట్ శక్తులకు అనుకూలమైన విధానం రాబోతుంది.
రైతులు కూడా గమనించాలి, ఇవాళ కేంద్ర ప్రభుత్వం మార్కెట్లను ప్రైవేట్ పరం చేసే విధంగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నది.
కేంద్ర ప్రభుత్వం నూతన వ్యవసాయ మార్కెట్ విధానం తీసుకురావడం జరుగుతూ ఉంది. దాని వలన వ్యాపారస్తులు, పెట్టుబడిదారులే బాగుపడతారు తప్ప రైతులు రేపు వ్యవసాయం చేసే పరిస్థితులు లేరు.
మరి ఈ ప్రైవేట్ పరం చేస్తే ఇంకా ఈంత కూడా మార్కెట్ల ప్రైవేట్ పరం చేసినప్పుడు రైతు ఎక్కడ అమ్ముకోవాలనో సరుకు ఎవరిని అడగాలనో లేని పరిస్థితిలో కూడా రైతు ఇవాళ ఉంటాడు, దివాలా తీసే పరిస్థితి ఉంటుంది.
కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి మార్క్ఫెడ్ నాఫెడ్ వాళ్ళను మార్కెట్లోకి దించి గిట్టుబాటు ధరతో ఇరవై ఐదు వేల క్వింటాల్కి ఇరవై ఐదు వేల ధర ప్రకటించి కొనుగోలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తాము.
అలాంటిది కూడా కేంద్ర ప్రభుత్వం మానుకోవాలి, ప్రభుత్వం విధంగానే మార్కెట్లు ఉండాలి, రైతులను ఆదుకోవాలి అనే విధంగా మా తెలంగాణ రైతు సంఘం తరఫున మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సోముడు శ్రీనివాస్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ను.